Hi friends, welcome to our channel NH cooking videos. New year special cake చూస్తుంటేనే మీకు తినేయాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా వచ్చిందండి. మాకు కానీ కేక్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది డ్రై ఫ్రూట్స్ కేకు. ముందుగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకే కప్పుతోనే మెజర్మెంట్స్ మొత్తం తీసుకోండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు బెల్లం తురుము, 2 కోడిగుడ్లు, ఇలాచీ పౌడర్, బేకింగ్ పౌడర్, సోడా ఉప్పు, వెనిలా ఎసెన్స్. ఇవి వీటిలన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మీకు మిక్స్ చేసేటప్పుడు ఉంట్లున్నాయనిపిస్తే నీట్గా అవి కొంచెం కొంచెంగా మిక్సీ పట్టించేసుకోండి. ఇలా మీకు బాగా వచ్చేస్తుంది. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా, అరకప్పు నెయ్యి. నెయ్యి ప్లేస్లో మీరు నూనె అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇలా ఉంటలు లేకుండా నీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోండి. మళ్ళీ లేట్ అయితే కొంచెం ఉంటలు కట్టినట్టు అవుతుంది. పిండి మొత్తం ఇలా రావాలి చిక్కగా. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా రావాలి పిండి మొత్తం. ఇలా ఉంటలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చూడండి పిండి ఎంత బాగుందో, కొంచెం ఉబ్బినట్టు ఉంటుంది మనకి పిండి. చూడండి అక్కడక్కడ బబుల్స్ కానీ వచ్చాయి. ఇలా ఇంకొకసారి కలుపుకున్న తర్వాత మీ కాడ కేక్ ట్రే కానీ ఉంటే తీసుకొని అడుగున నెయ్యి అయినా వేసుకొని, నేను ముందు అడుగును కాబట్టి నూనె రుద్దుకున్నాను. మళ్ళీ బటర్ పేపర్ మీద మాత్రానికి నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకుంటే పర్లేదు. ఇలా బటర్ పేపర్ మీద నెయ్యి బాగా అప్లై చేసుకోండి. ఎందుకు నెయ్యి అప్లై చేస్తున్నానంటే మన కేక్ ఫ్లేవర్ చాలా కమ్మగా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇలా మొత్తము నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత కేక్ మిశ్రమాన్ని మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి. ఒకసారి కేక్ ట్రేని కింద కింద కొట్టినట్టుగాని మనం అన్నామంటే ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా వస్తాయి. అది అక్కడ పక్కన పెట్టుకొని నేను నెయ్యి <clears throat> dry ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకున్నాను. మీకు నెయ్యిలో వేయించుకునేది చూపించలేదు. నేను బాదం పప్పు, జీడిపప్పే వేసుకున్నాను ఎక్కువ క్వాంటిటీలో. మీరు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి, బాగుంటాయి. ఇలా ఇసుక పోసుకొని ఒక గిన్నెలోకి ఒక చిన్న గిన్నె బౌల్ వేసుకొని కేక్ ట్రేని దాంట్లో పెట్టేసి 40 నిమిషాలు కుకింగ్ చేస్తే సరిపోతుంది. బేక్ చేస్తే మీకు కరెక్ట్ టైమింగ్ చెప్తున్నాను నేను, అంతకంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. 40 నిమిషాలు బేక్ చేస్తే సరిపోతుంది. మీరే చూడండి, అడుగు కానీ నాకు కేక్ మాడిపోలేదు.
చూడండి, కావాలంటే కరెక్ట్ నేను 40 నిమిషాలే బేక్ చేశాను. చూడండి, అడుగు గిన్నె కానీ బటర్ పేపర్ వేసిన తర్వాత అయినా కేక్ అయితే నాకు చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా వచ్చిందండి. ఈ న్యూ ఇయర్కి the best dry fruits cake అని చెప్తాను. ఎందుకంటే మనం బయట కొన్నామంటే న్యూ ఇయర్ కేక్ ఎక్కడైనా ఎంత పెద్ద షాప్లో అయినా అంత క్వాలిటీ ఉండదు, అంత టేస్ట్ ఉండదు. న్యూ ఇయర్కి మనం ఇంట్లోనే చేసుకున్నామంటే చాలా టేస్టీగా హెల్తీగా కానీ ఉంటుంది. చూడండి, కేక్ ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉందో చూడండి, లోపల దాకా కుక్ అయ్యి ఉంది. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే న్యూ ఇయర్ లోపల ఒకసారి ట్రై చేసి చూడండి. న్యూ ఇయర్ రోజు పర్ఫెక్ట్గా చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.